నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ తంత్ర జ్యోతిష నిపుణుడు రుక్మాం గదరావు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే సార్ మాతృదేవభవ పితృదేవభవ ఆచార్య దేవభవ అయితే ఇప్పుడు మీరు చెప్పారండి తంత్ర జ్యోతిష్యంలో అన్ని రకాల సమస్యలకి పరిష్కారాలు ఉన్నాయి అని అయితే ఇప్పుడు గ్రహాలు అనుకూలించక చాలామంది బాధపడుతూ ఉంటారు అంటే సపోజ్ ఏలిన్ ఏలినట్స్ అని అష్టమ్స్ అని అర్ధాష్టంస్ అని లేదా రాహు గ్రహ దోషాలు రాహు కేతు గ్రహ దోషాలు ఇలాంటివన్నీ చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు వాళ్ళకి ఏం చెయ్యాలి అనేది తెలియదు అంటే ఈ గ్రహం అనుకూలించట్లేదు అని మాత్రం ఎవరో ఒకరు చెప్తారు వాళ్ళకి నీకు ఇప్పుడు ఈ స్థితి బాగాలేదు అని కానీ దానికి పరిహారం అంటే చాలా మంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు సో అందులో మీరు చెప్పే పరిహారాలు ఏంటండి ఇక్కడ జ్యోతిష్యము అంటేనే ఒక వెలుగు జ్యోతి అంటే ఒక వెలుగు మనం ఇప్పుడు సమాజానికి విధంగా చెప్పుకుంటే మనకు దారి చూపిచ్చి ఒక టార్చ్ లైట్ తంత్ర జ్యోతిష్యం అంటే ఒక తంత్రం అంటే ఒక ప్రత్యేకమైన క్రియ ఒక ఒక చర్య ద్వారా మనం మామూలుగా చేస్తున్నటువంటి పనులు పరిహారాలు చేస్తున్నప్పుడు రాని ఫలితాలు తంత్ర మార్గం ద్వారా చేయడం ద్వారా ఇంకొంత వేగంగా మనకు వస్తాయి ఇప్పుడు గ్రహాలు మీరు ఎవరు మాట్లాడినా శనిగ్రహం వైపు ముందు వెళ్తున్నారు కష్టాలంటే అంటే ఏలనాడు శని అష్టమ శని అర్ధాష్టమ శని అంటున్నారు ఆయన హీరో ఆఫ్ ది అష్ట్రాలజీ అయిన కలియుగంలో వాకు కారకుడు అయినా శనిగ్రహం అనుకూలం లేకపోతే మూగవాళ్ళు అయిపోతారు లేదంటే అబద్ధాలు చెప్తారు అంటే చాలా గొప్ప ధర్మదేవత అయినా ధర్మదేవత కాబట్టి నల్లటి కూడా ధర్మదేవత కోర్టులు కూడా కడతారు చాలా గొప్ప దేవత అయినా ఆయన జీతం ఇవ్వడు జీవితాన్ని ఇస్తాడు జీతం తాత్కాలికం జీవితం శాశ్వతం కాబట్టి జ్యోతిషులుగా మేము గొప్పగా రాణించాలన్నా కానీ వాకు బాగుండాలి బెస్ట్ స్పీకర్ ఫస్ట్ విన్నర్ అన్నారు బాగా మాట్లాడగలిగిన వాడే మొదటి విజేత మరి మాట్లాడలేనప్పుడు నత్తివాడు లాయర్ అయితే ప్రయోజనం ఏముంది ఉంది నాలెడ్జ్ ఎంత ఉంటే ప్రయోజనం కాబట్టి శనిగ్రహాన్ని అందరూ కూడా అలా నెగటివ్ గా ఆలోచించుకుంటున్నారు వాస్తవంగా ఆయన భయపడతారు భయపడతారు ఎవరైనా కూడా ద్వేషిస్తారు ఏమి శని పట్టినట్టు పట్టినామనేసి ఆయన ధర్మదేవత కర్మదేవత ఆయన ఆయుధం చీపురు ఆయన జీవితాలను ఊడుస్తాడు మన కర్మలను ఊడ్చేస్తాడు మనం శుభ్రం చేస్తాడు ఆ శుభ్రం చేసి తర్వాత బతుకమ్మ ఆ శుభ్రం చేసే క్రమంలో డబ్బులు ఇవడా ప్రతి ఒక్కదాన్ని వీపులో తట్టి నేర్పిస్తాడు నోటి మీద కొట్టడు ఏలు నడిసిన వస్తుందంటున్నారు అదొక అదృష్టం ఏలు వచ్చిందంటే అప్పులు చేస్తారు అప్పులు తీరుస్తారు పెండిళ్ళు చేస్తారు ఇండ్లు కడతారు అవమానాలు అంటే ఎట్లా ఎలా ఉంటాయి అగచాట్లు ఎలా ఉంటాయి అజ్ఞాతవాసం ఎలా ఉంటుంది అరణ్యవాసం ఎలా ఉంటుంది అసలు వాళ్ళ విలువ వాళ్ళకి తెలియజేస్తాడు ధనం మూలం ఇదం జగత్ డబ్బు ఉంటేనే విలువ అది ఏ తెలుస్తుంది ఒక నేను చిన్నప్పటి నుంచి చూసేవాడిని ఎంతో మంది విలేజెస్లో ఒక ఒక వ్యక్తి చనిపోతే ఆ బాధ ఏడుస్తూ ఉంటుంది ఉన్నట్టు నువ్వు ఉన్నట్టుండి నువ్వు చేస్తే నేనట్టే బతికేది నువ్వు చేస్తే నాకు బాధ లేదు నువ్వు నాకైనా ఏర్పాటు చేస్తే ఈ బాధ నాకు లేదని అర్థం స్ట్రైట్ గా చెప్పేస్తావు కదా ఉన్నట్టు నువ్వు చేస్తే నేనట్లే బతికేది నరజాతి సమస్తం పరపీడన పరాయణం ప్రతి ఒక్కరు ఇంకొకరు దోచుకోవడానికే ఉన్నారు అందులో నటిస్తున్నారు నిజాయితీగా కాబట్టి మనం దోచుకునే దానిలో నిజాయితీ ఉండాలి నిజాయితీగా ఎంతైనా దోచుకోవచ్చు అవతల వాళ్ళకి నష్టం కలగకుండా మనం దోచుకోవచ్చు పూర్తిగా వాళ్ళు నాశనం చేసేసి దోచుకోవడం వల్ల ఏమవుతుంది కర్మ పెరిగిపోతుంది ఈ కర్మను ఎవరు గుడుస్తారు వింబారో ఇంకేదో బారేసే పాత్రలు కడతాం తలతల మెరుస్తాయి మన కర్మను ఏ ఏ బారేసి కడగాలి దానికి ఉన్నటువంటి ధర్మదేవతే శనిగ్రహం కాబట్టి ఏళ్ళనాడు శని అనగానే మేము ఎవరికి భయపెచ్చాం మీరు చక్కగా మీరు ఇంక ఏడున్నర సంవత్సరాల పాటు జీవితంలో ఈ ఈ జన్మ ఎత్తిన దానికి ఒక సార్థకత అనేది తెలుసుకోబోతారని చెప్తాం ఆయన కష్టాలు అంటే భయపడతారు ఆయన ఒక ఆర్మీ ఆఫీసర్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడు శనిగ్రహం మన ఫైల్స్ అన్ని దుమ్ము దులిపి ఎత్తతాడు గత జన్మలో చేసిన కర్మలు మనం ఈ జన్మలో అనుభవిస్తున్నాం రుణ అనుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణ అనుబంధ రూపేణ అంటే మనం యొక్క అప్పులతో ఉన్నటువంటి విషయంతోనే మనం ఇక్కడ జన్మ తీసుకున్నాం పశుపత్ని అంటే ఎవరు పశువు అంటే సంపద పత్ని అంటే భార్య లేదా భర్త ఆలయ అంటే పిల్లలు బంధువులు వీలంత రుణంతో స్టార్ట్ అయింది ఈ శ్లోకం ఆ రుణం ఎంత ఉందో చూస్తాడైనా దాన్ని చేస్తాడు ఇంకెవరు వస్తారు జీతాలు ఇచ్చే గ్రహాలు ఆరు నెలల సంవత్సరం ఉండి యామర్జెస్ వెళ్తాయి ఎంత వీళ్ళ పెండింగ్ ఉంది దాన్ని తీర్చడానికి వీళ్ళు ఏం అనుభవించాలి అని మన చేత అనుభవింపజేసి ఒక కడిగిన ముచ్చంలాగా మన చేతిలో మన పల్లె మన జీవితాన్ని పెట్టేసిపోతాడు కాబట్టి ఇక్కడ మనము ఈ జన్మలో చేసిన తప్పులు వీళ్ళు ఉంటాం నేను ఏ తప్పు చేయలేదంటాం గత జన్మలో చేసినవి ఉంటాయి కదా పెండింగ్ ఫైల్స్ ఉంటారు వాటిని వాటిని టేబుల్ పైకి తీసుకున్నటువంటి గ్రహమే శని గ్రహం కాబట్టి శనేశ్వరుడికి మనం భయపడాల్సిన అవసరం ఆయన ఆరాధించాలి కాబట్టి ఎలా ఆరాధించాలి ఆయన సేవకు మాత్రమే లొంగతాడు తైలాభిషేకాలకు శని సింగనా వెళ్తే నవ్వుకుంటాడు సేవ అనేది ఎలా సేవ చేయాలి ఆయన ఆయుధం చీపురు అన్నాను కదా చీపురు కట్టలో శివాలయానికి దాని కానుక ఇస్తే ఆలయం శుభ్రత జరుగుతూ ఉంటుంది కదా ఆటోమేటిక్ గా మన జాతకంలో శుభ్రం అవుతాయి గ్రహం శాంతిస్తుంది శివాలయానికి శివాలయానికి ఎందుకు ఇవ్వాలి భార్య పిల్లలతో ఏకైక దేవుడు శివుడే ఫ్యామిలీ ఉండేది ఆయనకే ఇంకెవరు కానీ భార్య పిల్లలతో చక్కగా ఇలా ఒళ్ళు కూర్చోబెట్టుకుని ఎవరు లేరు మరి శివాలయానికి ఎప్పుడు ఇవ్వాలి సోమవారం ఇవ్వాలి చీపురు ఎప్పుడు కొనాలి ఆదివారం కొనాలి ఆదివారం చీపురు కొంటే అదృష్టం అది సోమవారం కానుక ఇవ్వాలి దానంగా ఇస్తున్న గుడికి దానంగా మనం దానం ఇస్తే తీసుకున్న పరిస్థితి ఉన్నారా మనం మాట్లాడే మాటలు కూడా తెలుసుకోవాలి కానుకగా సమర్పణ సమర్పణ దేవుడికి సమర్పించుకోవాలి ఇప్పుడు శివలింగానికి అభిషేకం చేస్తారు మనం ఆలయానికి అభిషేకం చేస్తున్నాము మనం ఇచ్చిన చూపులతో ఆలయం శుభ్రమవుతోంది ఫ్లోర్ క్లీనర్స్ టాయిలెట్ క్లీనర్స్ ఇవ్వచ్చు శివాలయానికి కడుగుతారు అలా నెలకు ఆలయానికి ఇస్తే ఎంత ఖర్చు అయిపోతుంది ఓ సంవత్సరం కింద ఓ పది పది ఆలయాలు శుభ్రమవుతుంటాయి మన కారణంగా మన జాతకంలో ఎందుకు దైవ బలం ఎంటర్ కాదు గ్రహ బలం ఎందుకు ఎంటర్ కాదు మరి శనీశ్వడి యొక్క ఆయుధం కదా మనం ఇస్తున్నాము అదే వీధులు ఉడ్చే వాళ్ళంతా కూడా శనిగ్రహ స్వభావాలే చీపులు ఎత్తుకున్నారంటే వాళ్ళు శనిగ్రహ స్వరూపులే చెప్పులు కుడుతున్నారంటే శనిగ్రహ స్వరూపమే చేపలు కత్తిరించి అమ్మే వాళ్ళు శనిగ్రహ స్వరూపమే కర్మకార్యాలు చేసే వాళ్ళందరూ శనిగ్రహ స్వరూపమే కర్మకారాలు అంటే ఎవరు చేస్తారు బార్బర్స్ తర్వాత వచ్చి ఇక్కడికి చాకలి పని చేసేవాళ్ళు సవాలను కాల్చే వాళ్ళు డప్పులు కొట్టేవాళ్ళు అంబులెన్స్ డ్రైవర్సు అదేవిధంగా మనకు ఈ మార్చరీలో డాక్టర్ హెల్పర్ ఉన్నటువంటి వాళ్ళు అంబులెన్స్లో లో చవాలనే తోలి ఆ డబ్బుతోనే కుటుంబాన్ని పోషిస్తున్న వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు వీళ్ళంతా మనం చేయగలం ఆ పనులు కర్మకారులు కర్మగ్రహ కారక గ్రహం శనిగ్రహం ఈయన అనుగ్రహంతో వాళ్ళ వాళ్ళకి అటువంటి వృత్తులు వచ్చి ఉంటాయి వాళ్ళకి మనం సేవ చేయడం ద్వారా మనకు శనిగ్రహం వెంటనే అనుగ్రహిస్తుంది దీనికి ఆలయం అవసరం లేదు మన చుట్టూనే మనకు తత్సంబంధన జీవులు ఉన్నారు వాళ్ళకు చక్కగా ఒక పెరుగున్నం ప్యాకెట్ ఒక వాటర్ బాటిల్ ఏమైపోతుంది హ్యాపీగా తింటారు ఆ వాటర్ తాగుతారు వాటర్ ఇస్తున్నామంటే చంద్రగ్రహాన్ని ఇస్తున్నాం వాటర్ కూడా లేదు చంద్రుడిని ఇస్తున్నాం పెరిగిన్నామంటే ఫుడ్ అంటే కూడా రాహువే రాహువు చంద్రుడు మన జీర్ణాశయం గురుగ్రహము ఆకలి బాధగా శని కారకుడు గురుగ్రహం ఫుల్ఫిల్ అయిపోతుందా ఫుడ్ తినగానే ఆకలి తీరిపోతుందా శనిగ్రహం రిలాక్స్ అయిపోయిందా ఈ సంతోషం కలుగుతుంది అన్నంతరం తర్వాత తృప్తి అది శుక్రుడు ఇప్పుడు నాలుగు గ్రహాలు యాక్టివేట్ అయినాయా ఇంకా దీనికి ఆలయం ఎందుకు దీనికి యంత్రం ఎందుకు నవరత్నం ఎందుకు అలా అన్నదానం ఎక్కువ చేయడం వల్ల చేయడం వల్ల గ్రహాలు అనుకూలిస్తూనే ఉంటాయి మరి కర్మ సంబంధ కార్యాలు చేస్తున్న వాళ్ళకు మనం దానం ఇస్తున్నాము మరి శని గ్రహాన్ని అనుకూలింప చేసుకోవడం ఎంత సులభం దీనికోసం క్షేత్రాలు అవసరం ఏమైనా ఉందే ఐదు క్యారెట్లు రాయి పెట్టుకోండి ఎనిమిది క్యారెట్లు పెట్టుకోండి ఒక క్యారెట్ ఇంత అంటారు కొనుక్కోలేని వాళ్ళు ఏం చేయాలి ఇదే తంత్రం మేము ఇలా డిజైన్ చేస్తాం పరిహారాన్ని ఇలా చక్కగా ఇస్తా ఉండే కొద్దికి శని గ్రహం బాధే పెడుతుంది అప్పుడు కూడా కానీ ఫలితం ఇస్తుంది బాధపడి ఫలితం రాకపోతే ఇంత కష్టపడి ఫలితం లేదు పెడతాడు ఫలితం ఇస్తాడు అబ్బా నేను కష్టపడను తృప్తిగా ఉంటుంది కాబట్టి శని లేకపోతే పని అంటే ఏదైనా చేస్తున్నామంటే శనికార శని కర్మకార గ్రహం కాబట్టి కర్మ అంటేనే శని ప్రపంచం శని గ్రహం లేకపోతే లేదు ఆయన మనం అర్థం చేసుకోకుండా మనం నెగిటివ్ గా అంటున్నాం దేవతలు నెగిటివ్ గా మాట్లాడచ్చిన మాట్లాడకూడదు కాబట్టి ఆయుష్కారకుడు కూడా ఆయనే మన ఆయుష్ ఎంత ఉందో నిర్ధారించదు ఆయనే ఆయన ఎంత గొప్ప దేవత మరి మరి కుక్కలకు వీధి కుక్క స్ట్రీట్ డాగ్స్ కి ఫుడ్ ఇవ్వడం వల్ల కూడా శనిగ్రహం అనుకూలి అనుకూలిస్తుంది ఎందుకలా కుక్క కాలభైరుడు వాహనం కాలభైరుడు శిష్యుడే శనిశ్వరుడు వాహన సేవ చేస్తున్నాం కాలభైరుడు ఉంటే ఎవరు ఆయన ఒక వాల్ క్లాక్ కాలభైరవుడు మన మన టైంని ముందుకు నడపగలడు వెనక్కి నడపగలడు ఆపేను ఆపేయగలడు మరి ఆయన వాహనాన్ని సేవ చేస్తే ఆయన కూడా అనుకరిస్తాడు కదా ఎవరు కారు పైన నువ్వు రాజేస్తారు నువ్వు ఒప్పుకుంటారా మరి తుడిస్తే ఏమి అభినందిస్తారు కదా సేమ్ అలాగే కుక్కలకు వీధి కుక్కలకు